జై భారత్ పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా Chandragiri, Tirupati, Srikalahasti నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్న తమకు ప్రచారం సజావుగా చేసుకోవడానికి ప్రధాన పార్టీల నాయకులు పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తమకు భద్రత కల్పించాలని పోలీసులు దీనికి సంబంధించిన అధికారులు అభ్యర్థిస్తే వారు తమను పట్టించుకోవడం లేదని జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అధ్యక్షులు తురక అమర్నాథ్, మురళీకృష్ణ, నిరంజన్ రెడ్డిలు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు. Tirupati జిల్లా ఎన్నికల కమిషన్ ఈ విషయంలో చర్యలు తీసుకుని తమకు భద్రత కల్పించి స్వేచ్ఛగా ప్రజల వద్దకు ప్రచారం చేసుకునేలా వీలు కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు. తమ పార్టీ నీతికి నిజాయితీకి పారదర్శకంగా ఉందని, వ్యవస్థాపకులు జేడీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో స్థాపించిన ఈ పార్టీలో ఒక్క రూపాయి కూడా ఓటర్లకు ఇవ్వకుండా, మద్యం డిన్నర్లు పెట్టకుండా ఓటు అడిగే దమ్ము ధైర్యం తమ పార్టీకే ఉందని వారు చెప్పారు.
మేము అభ్యర్థులుగా ఈరోజు మీ ముందరకు రావడం జరిగింది. నేను ఒకటి మనవి చేస్తున్నా, ఈరోజు మదే మా Chandragiri నియోజకవర్గంలో మేము ప్రచారం చేస్తుండగా ప్రధాన పార్టీలైన వీళ్ళు వ్యక్తులందరూ కూడా మమ్మల్ని ప్రచారం చేసుకొని ఇవ్వడం లేదు. అనేక రకాలుగా దూషిస్తున్నారు. మిమ్మల్ని చంపేస్తాం, మా నాయకుడిని ఇబ్బంది పెట్టిన మీ పార్టీలో మిమ్మల్ని అందరినీ కూడా ఏదో విధంగా చేస్తాం, మీరు ఎక్కడ కానీ ప్రచారం చేయడానికి లేదు అని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నా, గౌరవ ఎస్పీ గారికి, Tirupati ఎస్పీ గారికి పలు దఫాలుగా నామినేషన్ వేసినప్పటి అంటే ఇప్పటి వరకు చెప్తూనే ఉన్నాం, సార్ మేము నీతిగా నిజాయితీగా రాజకీయాల్లోకి వచ్చినాం, యువత చదువుకున్న చదువుకున్న వ్యక్తులం, మేము రాజకీయాల్లో నీతిగా నిజాయితీగా పనిచేద్దామని వచ్చినాం, మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఈ ప్రధాన పార్టీలను కూడా చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు, మిమ్మల్ని ఎక్కడికైనా ప్రచారం చేస్తే మిమ్మల్ని చంపేస్తామనేది బెదిరిస్తున్నారు సార్, కనీసం భద్రత కల్పించండి అని చెప్పి వారం నుంచి పది రోజుల నుంచి ప్రస్తావిస్తున్నా వాళ్ళు వేడుకుంటున్నా కనీసం దాని గురించి పట్టించుకున్న పాపం లేదు. అనేక సందర్భాల్లో చెప్పినా వీళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి మాకు ఏం జరిగినా పూర్తి బాధ్యత ఇక్కడ నిర్వహిస్తున్న ఎన్నికల కమిషన్ వారిది, అదేవిధంగా పోలీసు వారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.